మధుతో మ్యాడీ సంజుని చితక్కొట్టించడం, వరుణ్కి సెంట్రల్ మినిస్టర్ కూతురి సంబంధం ఓకే కావడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. సంజు స్వప్నని ఏడ్పించడంతో మధు సంజుని కొడుతుంది. దాంతో అందరి ముందు సంజు మధుమిత చున్నీ లాగేసి తీసుకువెళ్లిపోతాడు. మధు సిగ్గుతో ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోతుంది. మహికి తన ఫ్రెండ్ విషయం చెప్తాడు. ఎవరో మధుని ఏడిపించారా, చున్నీ లాక్కుని పట్టుకెళ్లిపోయాడ్రా అనంటాడు. మ్యాడీ కోపంతో క్రికెట్ బ్యాట్లు పట్టుకుని మధు దగ్గరికెళ్తాడు. మధు ఏడుస్తూ ఉంటే చూసి రగిలిపోతాడు. మధుని పిలిచి సంజు దగ్గరికి తీసుకువెళతాడు. ఎవడ్రా చున్నీ లాగింది అని అడుగుతాడు. అబ్బా హీరోయిజమా అని సంజు అంటాడు. మధుని మ్యాడీ అడిగితే సంజుని చూపిస్తుంది. మ్యాడీ సంజుని ఒక్కటి తన్ని చున్నీ తీసుకుని మధుకిస్తాడు. మధుకి బ్యాట్ ఇచ్చి లైఫ్ లో వాడు ఇంకో పిల్ల జోలికి వెళ్లకుండా చితకొట్టమని అంటాడు. మధు బ్యాట్ తీసుకుని వీరావేశంతో వెళ్లి కొట్టకుండా ఆగిపోయి, ఛీ, ఆడపిల్ల బ్రతికే భయంతో ఉంటుంది. మాకున్న చిన్న కలల కోసం ధైర్యం చేసి ఇలా కాలేజీకొస్తే ఇలా చేస్తారా? దయచేసి ఆపండి, ఇక మా వల్ల కాదు అనంటుంది. సంజు నవ్వుతూ ఈల వేస్తూ, టీచర్ పాఠాలు చెప్తోంది నేర్చుకోండ్రా, ఏంట్రా కొత్త ఫిగర్ను పట్టావా, నన్నే టచ్ చేశావ్, నీ లైఫ్ అయిపోతుంది అని సంజు అనగానే మధు సంజుని చితక్కొడుతుంది. ఆడపిల్లకి బలం తక్కువేరా, మట్టి బొమ్మలాంటిది, కాని అహం మీద కొడితే ఆది పరాశక్తిలా మారుతుంది. ఇంకోసారి ఏ ఆడపిల్లనైనా ఏడిపిస్తే నీ గుడ్లు పీకేస్తా అనంటుంది. సంజు కోపంగా వీళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంట్రా, వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఎఫైర్ ని కాలేజీలోనే కాదు మొత్తం తెలిసేలా చేస్తా అనంటాడు. సెంట్రల్ మినిస్టర్ దేవేంద్ర వర్మ ఇంటికి రావడంతో ఇంటిలిపాది స్వాగతం పలుకుతారు. మినిస్టర్ తన కూతురు అతిథి మీ మేనల్లుడు వరుణ్ణి చూసి పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయింది, మీతో సంబంధం మాట్లాడడానికి వచ్చాను అనంటాడు. వరుణ్ షాక్ అయితే దేవా, నాగవల్లి, వసంత అందరూ చాలా సంతోషిస్తారు. దేవా వరుణ్తో నీకు ఓకేనా అని అడుగుతాడు. సడన్ గా అడిగేసరికి షాక్ అయ్యాడని నాగవల్లి అంటుంది. దాంతో దేవా వాళ్ళకి మ్యాచ్ ఓకే అని చెప్పేస్తాడు. సెంట్రల్ మినిస్టర్ దేవాకి స్వీట్స్ అందించి ఇక వరుణ్ కి ఏమేమి ఇష్టమో తన కూతురు దగ్గర లిస్టుందని పోతరేకులు అందిస్తాడు. వరుణ్ లోహితను తలుచుకుని బాధపడతాడు. లోహిత కాలేజీకొచ్చి వరుణ్ తన లవ్ ఓకే చెప్పాడని గంతులేస్తుంది. స్వప్న కావాలనే తన స్కూటీ టైర్ గాలి తీసేస్తుంది. లోహిత తన ఫ్రెండ్స్ అది చూస్తారు. మధు వచ్చి వెళదామంటే స్కూటర్ పంక్చర్ అయిందే అనంటుంది. నేను మా పిన్ని కొడుకుని పిలిచానే, నువ్వు వెళ్ళిపో అనంటుంది. మ్యాడీని ఒప్పించి నిన్ను బైక్ మీద డ్రాప్ చేయమని చెప్దాం, దారిలో ఏదైనా కాఫీ షాప్ దగ్గర ఆగి నీ లవ్ ప్రపోజ్ చెయ్యి అనంటుంది. ఇంతలో మ్యాడీ రావడంతో స్వప్న విషయం చెప్తుంది. మ్యాడీతో మధురి డ్రాప్ చేయమనంటే నా బైక్లో ఆడపిల్లని ఎక్కించుకోనని నీకు తెలుసు కదా అంటే, పాపం ఓ ఆడపిల్లని డ్రాప్ చేయొచ్చు కదా అని అంటుంది మధు. మళ్లీ నువ్వు ఎమోషనల్ డైలాగ్స్ చెప్పకు, లిఫ్ట్ ఇస్తా అని రివర్స్లో కూర్చోమని చెప్తాడు. నేను కూర్చోను అని మధు అంటే స్వప్న ఒప్పిస్తుంది. మధు కూర్చుంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.